ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరుదాయో ధనరథః తథాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. ముందర శ్లోకంలో మన్మధుడు అనంగుడైన అంటే శరీరం లేనివాడైనప్పటికీ అమ్మకు నమస్కరించడం వలన ఆ ప్రభావంతో మునులకు సైతం మోహం కలిగిస్తున్నాడు అని చెప్పుకున్నాం. మన్మధుడికి అటువంటి శక్తి అంతా అమ్మ కడగంటి కృపాలబ్ధియే అని ఈ శ్లోకంలో శంకర్లు చెప్పారు. మన్మధుని యుద్ధ సాధనాలు ఏమైనా గొప్పవా అంటే అవన్నీ కూడా చాలా బలహీనమైనవే. అయినా మన్మధుడు అమ్మ దయ వలన విజయం సాధిస్తున్నాడు అని శంకర్లు ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఇక్కడ ధనుః పౌష్పం అంటే మన్మధుని ధనస్సు అంటే చాపము, పౌష్పము అంటే పువ్వులమయం. మన్మధుడి మనస్సు పుష్పధనస్సు. సాధారణంగా ధనస్సు గట్టిగా ఉండాలి, కానీ పువ్వులు చాలా మెత్తనివి. ఇక్కడ ముట్టుకుంటేనే వాడిపోతాయి, తగిలితేనే నలిగి వాడిపోతాయి. కనుక మన్మధుని విల్లును చేత్తో పట్టుకొని వంచడానికి కానీ లాగడానికి కానీ పనికిరాదు కదా, ఎందుకంటే దానికి దృఢత్వం లేదు. ఈ విధంగా మన్మధుడి ధనస్సు యుద్ధానికి పనికిరాని పుష్పధనస్సు. అంటే మన్మధుని ధనస్సు ఇక్షుదండము అన్నది ఇక్కడ చెప్తారు. అలాగే మౌర్వే మధుకరమయి, మౌర్వే అంటే వింటికి తగిలించే నారి. ఆ వింటికి ఒక పైనుంచి కింద దాకా ఒక తాడు ఉంటుంది నారి. మన్మధుడి వింటి నారి ఏమిటి ఇక్కడ? తుమ్మెదలు. ఈ తుమ్మెదలన్నీ ఒకదానితో ఒకటి దగ్గరగా కలిసి ఉండడం వలన ఆ నారి ఏర్పడుతుందట. అతడి నారి మధుకరమయ్యి అంటే తుమ్మెదలు ఒకదానితో ఒకటి అంటిపెట్టుకుని ఉంటాయి. తుమ్మెదలు విడిపోకుండా గట్టిగా ఒకదానితో ఒకటి కలిసి ఉంటాయా? అవి ఉంటేనే తాడు అవుతుంది. అవి అసలు అంత దగ్గరగా కలిసి కట్టుకుని ఎలా ఉంటాయి? కాబట్టి మన్మధుడి వింటి నారి అల్లెతాడు కూడా సరి అయింది కాదు. అలాగే పంచవిశిఖాహ, పోని బాణాలు ఏమైనా గొప్పవా అంటే అరవిందమ శోకంచ సూతంచ నవమల్లిక అని చెప్తారు. అంటే ఐదు బాణాలు. మన్మధుని బాణాలు ఐదు ఏమిటంటే తామర పువ్వు, అశోకము, మామిడి పువ్వు, నవమల్లిక, నల్ల కలువ. లోకాన్ని జయించడానికి ఐదు బాణాలు సరిపోవు. ఈ ఐదు బాణాలనే ప్రయోగించడం అయితే మన్మధుడి వద్ద మరో బాణం ఏమీ ఉండదు. ఆ ఐదు బాణాలే ఉన్నాయి.
పోనీ ఇవి కాకుండా ఏదైనా మంచి ఒక స్నేహితుడు ఉన్నాడు గొప్ప పక్కన అనుకుంటే అతడు వసంత సామంత. మన్మథుడి యొక్క సామంతుడు అంటే స్నేహితుడు వసంతుడు. ఈ వసంతుడు అంటే వసంత ఋతువు, చాలా అల్పమైనటువంటి జీవితకాలం ఉన్నటువంటి, అంటే సంవత్సరంలో కేవలము చైత్ర వైశాఖ మాసాల్లో మాత్రమే, అంటే రెండు నెలలు మాత్రమే ఉంటాడు. పైగా జడ స్వభావం కలిగినటువంటి వాడు కనుక కేవలం వసంత ఋతువులోనే ఉంటాడు. ఇతర కాలాల్లో మన్మథుడు తన మిత్రుడైనటువంటి వసంతంతో సలహా సంప్రదింపులు చేయడానికి కూడా అందుబాటులో ఉండడు. కనుక మన్మథుని మిత్రుడైన వసంతుని వల్ల కూడా మన్మథునికి అంత ఉపయోగం లేదు. పోనీ ఇవన్నీ కాకుండా అతను ఉపయోగించే రథం ఏమన్నా బాగుందా అనుకుంటే మన్మథుడు యుద్ధం చేయడానికి ఉపయోగించే రథము మలయమారుతం. మలయ పర్వతం దగ్గర ఉంటుంది, అక్కడి నుండి బయటకు రాదు. కాబట్టి మలయ పర్వతం దగ్గర తప్ప ఇతర ప్రదేశాల్లో రథం ఉపయోగించడు. ఇంక ఏమున్నాయి ఇతను జయించడానికి ఇతని దగ్గర గొప్పమైన శక్తి అంటే, పోనీ ఏదైనా గొప్పగా చాలా బలం ఉన్నవాడా అంటే అనంగః ఏకః అనంగః. మన్మథుడికి అనంగుడు అంటే అంగములు లేనివాడు. ఈశ్వరుని కంటి మంటలో మన్మథుడు భస్మం అయిపోయాడు కనుక మన్మథుడికి అంగాలే లేవు. ఇలా ఇంత బలహీనమైనటువంటి పరికరాలు ఉన్నటువంటి ఈ మన్మథుడు ప్రపంచాన్ని అంతటిని ఎలా జయిస్తున్నాడు అంటే దానికి కారణం అమ్మ కృపా కటాక్షమే అని చెప్తున్నారు. ఇంకా చివరిలో కామపి కృపాం అపాంగాత్వే లబ్ధ్వా అంటే అమ్మ దయ అనిర్వచనీయమైనది. ఆ దయ ఉంటే అంతా ఇంత అని చెప్పరానిది. అమ్మ దయ అంత గొప్ప శక్తి కలిగినది. ఎంత దుర్బలుడైనా ఎటువంటి కార్యాన్నైనా ఎటువంటి అసాధ్యమైన పనినైనా సాధించగలుగుతాడు అని చెప్తున్నారు. అయితే ఇక్కడ పైకి కనిపించే అర్థం కాకుండా మనకి సరిపడే అర్థం ఏముందా అని చూస్తే ఇక్కడ మనకు చూడడానికి మనం కూడా అనంగహ, మన్మధుడిని అనంగహ అంటే శరీరం లేనివాడు. ఆ శరీరం లేనిది మనలో జీవుడు కూడా. ఈ జీవుడికి శరీరం అనేది ఒక పరికరం. మన పరికరాలు కూడా మన మనస్సే ధనస్సు. మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక అని లలితా సహస్రనామంలో వస్తుంది. మనస్సు కోదండము, చాలా సున్నితం. వాటికి పంచతన్మాత్రలు అంటే శబ్ద, రస, స్పర్శ, రూప, గంధాదులని పంచతన్మాత్రలు లేదా పంచేంద్రియాలు. ఇవన్నీ ఆ మనస్సుతో ఉన్నటువంటివి. అవి కూడా స్థిరంగా ఉండవు. వింటినారి, వింటినారి మన యొక్క ప్రాణగ్రంథులు. మనస్సు యవ్వనం. ఆ యవ్వనమే వసంతం లాంటిది. యవ్వనం కూడా స్థిరంగా ఉండదు కదా. ఇంకా మలయమారుతం అంటే మన్మధుడికి ఉన్నటువంటి పరికరాలే మనలో కూడా ఉన్నాయి అని చెప్పడానికి. మన మనస్సు యవ్వనము వసంతము ఏ విధంగా అయితే చాలా తక్కువ కాలం ఉంటుందో యవ్వనం కూడా అంతే. మలయమారుతం అంటే ఆ గాలి, అది మనలో ఉండే ఉచ్ఛ్వాస నిశ్వాసలు. ఈ పరికరాలతోటి మన్మధుడు ఏ రకంగా ప్రపంచాన్ని జయించగలుగుతున్నాడో ఆ అమ్మవారి యొక్క దయ ఉంటే మనం కూడా అన్నీ జయించవచ్చు అని చెప్తూ శంకర్లు అద్భుతమైనటువంటి నిర్వచనాన్ని ఈ శ్లోకంలో తెలియజేశారు. ఓం శ్రీమాత్రే నమః.